2011. ఈ బండి లోపల పేపర్లు ఉంటాయి తేపు. 2011. ఈ బండి నేను మొన్న ఫ్యామిలీతోటి ఢిల్లీ పోయినప్పుడు దీని వీడియో తీసిన, యూట్యూబ్లో పెట్టిన, అక్కడ ఢిల్లీలో యూట్యూబ్లో, ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసిన. అయితే 1 ఇయర్ బ్యాక్ నేను ఒకటి నరసరావుపేట, సారీ, గుంటూరు జిల్లా మిర్చి యార్డ్లో ఒక అన్నయ్యకు గ్రాండ్ i10 ఇచ్చింటి డీజిల్ బండి. ఆయనే ఈ అన్నయ్యతోటి కూడా కలిసి పని చేసుకుంటాడంట. అయితే ఆ బండి చూసి ఈ సారు నాకు ఈ వీడియో చూడంగానే డబ్బులు కొట్టిండు. కొడితే ఈ బండి నేను వీళ్ళకు ఢిల్లీలో 2,40,000 కదా, 2,40,000కు ఇప్పించిన. అయితే మొత్తం పైసలన్నీ కస్టమర్కే కొట్టిపించిన సార్, నాకు ఒక్క రూపాయి ఇయ్యలే. నేను వెళ్ళొచ్చిన. అయితే ఫస్ట్ కేవలం ఒక 25,000 కస్టమర్ కొట్టిండు. కొట్టిన తర్వాత వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిన. ఈ బ్యాక్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది 17లో. పీసులన్నీ ఒరిజినల్. బిల్పానా జాకరాడు జాక్. ఇప్పుడు ఈ బండి గుంటూరుకు పంపిస్తున్నా. డిక్కీ లోపల చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ ఓకే ఉంది. అయితే మిగతా బ్యాలెన్స్ అంతా అటే కొట్టిండు. ఈరోజు బండి ఆ సార్ మొన్ననే పంపిస్తా అంటే ఆయన లేను, నేను చెన్నై పోయినా అన్నాడు. ఈరోజు బండి పంపించమంటే ఇప్పుడు బండి పంపిస్తున్నా జగిత్యాల నుంచి. ఈ బండి బై రోడ్డు మా గోవింద్ డ్రైవర్ తీసుకొని వచ్చిండు. ఈ బండి ఇక్కడ పెట్టిపోయి మళ్ళీ ఒకటి అశ్వరావుపేట వాళ్ళకు హోండా మొబిలియో కొనింటి, V model top end. ఆ బండి తేవడానికి పోయిండు. ఇక ఆడు పోతే మెల్లగా నడుపుకుంటూ వస్తాడని, ఇగో చెస్ నెంబర్ ఇక్కడ ఉంటుంది బండికి, మెల్లగా నడుపుకుంటూ వస్తాడని పంపించిన. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కేవలం 72,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్ 72,623, 73,000 తిరిగింది. నేను ఇది ఢిల్లీలో పంజాబీ బాగ్లో వీడియో చేసిన, ఆ వీడియో కూడా యూట్యూబ్లో ఉంటుంది చూడండి. అయితే ఈ సార్కు నేను ఈ బండి ఢిల్లీలో 2,40,000కు 2011 model Toyota Etios V version ఇప్పించిన. పెట్రోల్ ఇంజన్ ఇది, డీజిల్ ఇంజన్ కాదు. దీనికి ఎన్ఓసి వస్తుంది. అదే డీజిల్ బండి అయితే ఎన్ఓసి రాదు సార్. ఇక బానట్ చూసుకోర్రి, ఇక్కడ చిన్న డెంట్ ఉంది, మొత్తం బానట్ ఒరిజినల్. ఇక అప్రాన్లు, లెఫ్ట్ సైడ్ చేసి లోపల వరకు, ఇక ఫ్రంట్ పొజిషన్, ఇక రైట్ సైడ్ చేసి రైట్ సైడ్ అప్రాన్, ఇక లోపల ABS brake ఉంది.
ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, మొత్తం ఇంజన్ ఒరిజినల్. బండికి ఎక్కడ ఆయిల్ లీకేజ్ కూడా లేదు. ఇప్పుడు బై రోడ్డు గుంటూరుకి వెళ్ళిపోతుంది బండి. ఆ కస్టమర్ బండి పంపి అని ఫోన్ చేసిండు. అయితే నేను కొంచెం ఇప్పుడు మొగులుంది, పొద్దుగాల నచ్చిన వీడియో చేసుకుందామని. రాకేష్, బీరువాలు ఉన్నట్టున్నాయి, సంత నచ్చినాక పంపిద్దాం ఇట్రా. చెప్పులు ఎటు పోయినాయి?
అటు లోపలికైనా ఇచ్చిన.
అంటే దొరకదు ఇక మళ్ళా. ఇటు వెనకకుండా బురద దొరకదు కాలుక. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. మా షెడ్ వచ్చేసి జగిత్యాల కానుకొని ఉన్న ధరూర్ బైపాసు, ఇటు మనకు మళ్ళీ నిజామాబాద్ కనెక్టింగ్ రోడ్ ఉంటుంది, కోరుట్ల మెట్పల్లి పోయే రోడ్. ఆ రూట్లో మెయిన్ రోడ్ నుంచి కరెక్ట్ 700 మీటర్స్ వచ్చిన తర్వాత రైట్ డౌన్లో మన షెడ్ ఉంటుంది. ఈ బండి నేను కరెక్ట్ వన్ వీక్ బ్యాక్ ఢిల్లీలో ఉన్నప్పుడు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. ఈ బండి కంటే ఒక 1 ఇయర్ ముందు మిర్చి యార్డ్, గుంటూరు మిర్చి యార్డ్లో ఆ సారు మిర్చి బిజినెస్ చేసుకుంటాడు. ఆయనకు గ్రాండ్ i10 తెచ్చిచ్చిన డీజిల్ బండి. ఆ బండి చూసి వీళ్ళిద్దరూ అదే మిర్చి యార్డ్లో మిర్చి వ్యాపారం చేసుకుంటారు. అతడు ఆ బండి చూసి, అన్న నేను కూడా ఒకటి 3 లక్షల లోపు ఏదైనా బండి వస్తే కొనుక్కుంటా అని 2 సంవత్సరాల నుంచి చూస్తుండట. అయితే అనుకోకుండా నేను ఈ బండి ఢిల్లీలో ఉన్నప్పుడు యూట్యూబ్లో పెట్టగానే, నేను పెట్రోల్ బండ్లు పెట్టా సర్వసాధారణంగా, కానీ ఈ బండి ఓనర్ చాలా రిక్వెస్ట్ చేసిండు, అన్న ఇది నువ్వు యూట్యూబ్లో పెట్టు తొందరగా అమ్ముడు పోతాని ఒక 4-5 సార్లు చెప్పిండు. ఇక నేను వెళ్ళిపోతున్నా అని సరే తీసుకురా ఈడ ఉన్న పలానా కాడ అంటే ఆయననే బండి తీసుకొని వచ్చిండు. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. Toyota Etios V version, petrol బండి, సింగిల్ ఓనర్, బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి ఒక బ్యాక్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఏ పీస్ రీప్లేస్ కాలే. టైర్లు మాత్రం 40-50% ఉన్నాయి. 2 ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering, showroom నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు బండ్లే. పెట్రోల్ బండి. ఈ బండి నేను ఇంటికి వచ్చిన తర్వాత నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే గోవింద్ అని మా రెగ్యులర్గా వచ్చే డ్రైవర్ ఉంటాడు. ఆ డ్రైవర్కి చెప్తే 2 బండ్లు ఉండే, అయితే నువ్వు ఈ బండి తీసుకొచ్చి ఫస్ట్ ఇక్కడ పెట్టిపో, తర్వాత అశ్వరావుపేట ఈ బండి ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ పోయి అశ్వరావుపేట వాళ్ళ బండి తీసుకురావాలి, పేమెంట్ కూడా మొత్తం చేయలే అన్న తర్వాత ఈ బండి బై రోడ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయిండు. మళ్ళీ మొన్న నైట్ ఏరుకున్నాడు, నిన్న నైట్ ఒకరోజు రెస్ట్ తీసుకొని మళ్ళీ నిన్న నైట్ బయలుదేరిండు. ఇప్పుడు ఆల్రెడీ ఒక బండి ఝాన్సీ దాటింది. అది అశ్వరావుపేట వాళ్ళు, ఖమ్మం జిల్లా అశ్వరావుపేట వాళ్ళు డబ్బులు పంపించారు. Honda Mobilio 2015 model, first owner బండి, వి వేరియంట్, మెరూన్ కలర్. అది కూడా నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన. ఆ బండి తీసుకొని వస్తుండు. ఈ బండి సారు లేడు, చెన్నై వేయండి అన్నాడు. నేను రేపు వస్తా సోమవారం, మీరు సండే నైట్ కానీ మండే మార్నింగ్ కానీ బండి పంపించమన్నాడు. ఇక నైట్ పంపిస్తే వీడియో తీస్తే అందులో ఏముందో, ఏమైనా ఖరాబ్ అయిందో, ఎట్లుందేమో తెలియదు కాబట్టి ఇప్పుడు నేను డే టైంలో వీడియో తీసి పంపిస్తున్నా. సార్ ఫోన్ నెంబర్ చెప్పు. నీ ఫోన్ గది, నీ ఫోను
పోయింది కావచ్చు.
పోయిందా? డయల్ చేసి పెట్టుకోలే.
డయల్ చేయలే.
అబ్బా, తెలివే అన్నా నాది, నా తెలివి మునుగా. పాజ్ చేయి. సార్ పేరు అనిలు, గుంటూరు మిర్చి యార్డ్లో జాబ్ చేస్తాడు. జాబా బిజినెస్ మనకు తెలియదు. ఆయన బండి పంపించమంటే నేను పంపిస్తున్నా. నాకు మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు. నాకు కేవలం డీజిల్ టోల్గేట్ పైసలు, నాకు కమిషన్ మాత్రమే ఇవ్వాలి. 9642328101 సార్ది ఫోన్ నెంబర్. 9642328101 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి ఢిల్లీలో సార్కు 2,40,000కి ఇప్పించిన, నాకు 25,000 కమిషన్ ఇస్తాడు. ప్లస్ బండి బై రోడ్ ఇక్కడ దాకా రావడానికి 20,000 ఇచ్చిండు. అతడే రిజిస్ట్రేషన్ చేసుకుంటే నేను ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రం ఇవ్వాలి. 2011 ఫిబ్రవరి బండి, 2030 26, సరే, 2026 దాకా ఫిబ్రవరి దాకా జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. పెట్రోల్ బండి, ఇంట్లో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. ఢిల్లీ నెంబర్, ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా బై రోడ్ వచ్చింది. ఇప్పుడు బై రోడ్డు ఇక్కడ నుంచి గుంటూరు దాకా పోతుంది. అంటే ఒక 1500, మళ్ళీ ఒక 450, మొత్తం 2000 కిలోమీటర్లు నడుచుకుంటూనే పోతుంది బండి. మేము కంటైనర్లు వేయలే, ఎందుకంటే బై రోడ్ తెస్తే దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే బయట పడితే మేము బండి అటే తీసుకుపోతాం. ఇప్పటివరకు అయితే ఆ పరిస్థితి రాలేదు. ఏ బండి అయినా ఫుల్ చెక్ చేసిన తర్వాతనే కస్టమర్లకు చెప్తా, సార్ పలానా బండి ఉంది మీరు చూసుకోర్రి, ఓకే అయితే నేను మీకు రేటు ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీల్ ఓకే అయితే మీరు వాళ్ళకే అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరు, నాకు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం నా కమిషన్, నాకు డీజిల్ టోల్గేట్ పైసలు ఇస్తే నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు జగిత్యాల అప్పచెప్తాను. ఆ సార్ అన్నమాట ప్రకారం మొత్తం పైసలు వాళ్ళకే కొట్టిండు. ఇప్పుడు నాకు ఈ బండి నేను వాళ్ళకి ఇచ్చేస్తే మిగతా బ్యాలెన్స్ నాకు ఇచ్చేస్తాడు. ఇది బండి స్టోరీ. బండి అమ్ముడు పోయింది సార్. సార్ పేరు అనిలు. 9642328101 సార్ది ఫోన్ నెంబర్. కరెక్ట్ కదా? 8101 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఒకవేళ ఓకే అయితే ఆ సార్ నువ్వు కలూరి, బండి చూడుర్రి, జెన్యూనే, ఈయన నమ్మచ్చు, పైసలు ఇస్తే బండి తీసుకొచ్చి మనకి ఇస్తాడంటేనే నాకు డబ్బులు ఇవ్వండి సార్, లేదు ఈ దొంగన కొడుకు పైసలు తీసుకొని పారిపోతాడంటే నాకు ఫోన్ చేయకూడదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. ఈ బండి ఎంబడి ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం పంపిస్తున్నా. సార్కి ఒక ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. బండ్లే స్టెప్నీ ఉంది, వీల్పాన, జాక్ రాడు, జాకు అన్నీ ఉన్నాయి సార్. కేవలం సార్కు నేను ఎన్ఓసి ఒకటి డ్యూ ఉన్నా, సార్ నాకు డీజిల్ టోల్గేట్ పైసలు కమిషన్ డ్యూ ఉన్నాడు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.